T S P S C, A P P S C, group one, group two, group three, S I, constable, బ్యాంకింగ్ ఇలా అన్ని రకాల పోటీ పరీక్షల కొరకు చాలామంది చాలా రకాల టాపిక్స్ను ప్రిపేర్ అవుతూ ఉంటారు. వాటిలో వన్ ఆఫ్ the topic కేంద్ర ప్రభుత్వ పథకాలు మరియు ప్రభుత్వ ఆర్థిక విధానం. ఈ రెండు అంశాలకు సంబంధించిన రెండు కోర్సులు ఆన్లైన్లో అందిస్తున్నారు, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. వాటికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ రెండు కోర్సులు కూడా మీ తీరిక సమయంలో ఆర్థిక రంగంలో గల అవకాశాల గురించి ఆన్లైన్లో ఫ్రీగా నేర్చుకోవచ్చు. మీ మొబైల్ ఫోన్ ద్వారా లేదా మీ యొక్క ల్యాప్టాప్ ద్వారా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఆర్థిక రంగానికి సంబంధించిన క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి ఈ రెండు కోర్సులు బాగా ఉపయోగపడతాయని భావిస్తూ ఉన్నాను. సో ఈ రెండు కోర్సులకు సంబంధించిన డీటెయిల్స్ మనము చూడబోతున్నాము. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నా పేరు షమ్స్, ఇవి నా క్వాలిఫికేషన్స్. వీడియోకు స్వాగతం పలుకుతూ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు చాలా రకాల టాపిక్స్ను ప్రిపేర్ అవుతూ ఉంటారు. వాటికి సంబంధించిన స్టడీ మెటీరియల్ను కూడా చాలా రకాలుగా సమకూరుస్తూ ఉంటారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన టాపిక్స్ కూడా ప్రతి ఎగ్జామినేషన్లో దాదాపుగా చూసుకున్నప్పుడు నైంటీ పర్సెంట్ అన్ని రకాల పోటీ పరీక్షల్లో కవర్ చేయడం జరుగుతుంది. One of the best scoring టాపిక్గా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన చాలా అంశాలు ఉన్నాయి. ఫైనాన్షియల్ వెల్ఫేర్కి సంబంధించిన పథకాలు చాలా ఉన్నాయి. వాటికి సంబంధించి రెండు రకాల కోర్సులను ఈ లెర్న్ మార్కెట్స్ ద్వారా అందిస్తున్నారు. అది కూడా ఆన్లైన్లో అందిస్తున్నారు. ఈ లెర్న్ మార్కెట్స్ ద్వారా చాలా రకాల కోర్సులు అందిస్తున్నారు. వాటిలో ఫ్రీ కోర్సులు ఉన్నాయి, పెయిడ్ కోర్సులు కూడా ఉన్నాయి. కానీ మనం ఇక్కడ ఫ్రీ కోర్సులకు సంబంధించిన డీటెయిల్సే చూడబోతున్నాము. ఆయా కోర్సులకు సంబంధించిన ప్రాముఖ్యత మాట్లాడుకున్నప్పుడు అన్నీ కూడా రికార్డెడ్ వీడియో కోర్సులు ఆన్లైన్లో మనకు వీలున్న సమయంలో, తీరిక సమయంలో ఆయా వీడియోలను చూడవచ్చు. దాంతో పాటుగా పెయిడ్ కోర్సుల్లో లైవ్ కోర్సెస్ కూడా ఉంటాయి, వెబినార్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా స్టడీ మెటీరియల్ను కూడా ఆన్లైన్లోనే అందించడం జరుగుతుంది. కేవలం రెండు గంటల్లో రెండు కోర్సులు మనం ఆన్లైన్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటి వద్దే ఉండి టూ అవర్స్లో ఈ రెండు కోర్సులు కూడా ఒకేసారి పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. వన్ బై వన్ కూడా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. సో ముందుగా మొదటి కోర్సు గురించి మనం చూసుకున్నప్పుడు ప్రభుత్వ ఆర్థిక పథకాలు, గవర్నమెంట్ ఫినాన్షియల్ స్కీమ్స్, వీటికి సంబంధించిన కోర్సును నిర్వహిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఆర్థిక పథకాలు, గవర్నమెంట్ ఫినాన్షియల్ స్కీమ్స్ అనేది hundred percent free of cost కోర్సుగా చెప్పుకోవచ్చు. దీనిలో లాంగ్వేజ్ వచ్చేసి సింపుల్గా ఇంగ్లీష్లో తెలియచేయడం జరిగింది. బేసిక్ లెవెల్లో అంటే ప్రాథమిక అంశాలను కవర్ చేయడం జరుగుతుంది ఈ కోర్సులో. ఈ కోర్సులో ముఖ్యంగా టెన్ వీడియోస్ ఉంటాయి. వీడియోస్ మాత్రమే మనము చూడడం ద్వారా ఈ కోర్సును పూర్తి చేయవచ్చు. దాదాపుగా వన్ అవర్ ప్లస్ కాంటెంట్ను మనకు ఈ కోర్సులో అందించడం జరుగుతుంది. వాటితో పాటుగా అదనంగా త్రీ ప్లస్ సప్లిమెంటరీ స్టడీ మెటీరియల్ను కూడా ఆన్లైన్లోనే మనకు అందించడం జరుగుతుంది. కోర్సు పూర్తయిన తర్వాత ఫుల్ లెంత్ టెస్ట్ను, ఎఫ్ఎల్టీని కూడా మనకు నిర్వహిస్తారు. ఈ విధంగా మనం మన జ్ఞానాన్ని కూడా పరీక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రోగ్రాం వచ్చేసి సెల్ఫ్ పేస్డ్ రికార్డెడ్ వీడియోస్ ద్వారానే మనకు అందించడం జరుగుతుంది.
సో మీరు మీ పోటీ పరీక్షలు లేదా ఇంటర్వ్యూస్ లేదా గ్రూప్ డిస్కషన్, ఈ విధంగా ఏ రకమైన ఎగ్జామినేషన్ అయినా సరే, ఇంటర్వ్యూస్ అయినా సరే, డిస్కషన్ అయినా సరే ఈ పథకాలను వివరంగా అర్థం చేసుకోవడానికి ఈ కోర్సు బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. భారతదేశంలో పౌరులకు ఈ పథకాలకు సంబంధించి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం ఈ కోర్సులో ఆబ్జెక్టివ్స్గా చెప్పుకోవచ్చు. కోర్సు హైలైట్స్ చూసుకున్నప్పుడు ప్రస్తుత భారత ప్రభుత్వ పథకాలు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన, ప్రధానమంత్రి సురక్ష యోజన, అటల్ పెన్షన్ యోజన, జాతీయ పెన్షన్ పథకం మరియు గోల్డ్ మానిటైజేషన్ పథకాలు, ఇలాంటి ఆర్థిక రంగానికి సంబంధించిన చాలా పథకాలను ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. వివిధ ప్రభుత్వ ఆర్థిక పథకాల గురించి జ్ఞానాన్ని వ్యాప్తి చేసే లక్ష్యంతో ఈ ఉచిత కోర్సును అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ఉచితమైన ఫ్రీ కోర్సును అందించడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ కోర్సులో టాపిక్స్ వచ్చేసి మనం చూసుకున్నప్పుడు ఇక్కడ ఎయిట్ టాపిక్స్ ఉంటాయి. చివరిలో మనకు చిన్న టెస్ట్ను కూడా నిర్వహించడం జరుగుతుంది మన జ్ఞానాన్ని పరీక్షించుకోవడానికి. సో వీటిని మనము ఇంగ్లీష్లో చూడవచ్చు, ఇక్కడ తెలుగులో కూడా వాటికి సంబంధించిన ట్రాన్స్లేషన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, ఈ విధంగా నియర్లీ ఎయిట్ టాపిక్స్ మనకు ఈ కోర్సులో కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ కోర్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు భారత ప్రభుత్వం మరియు RBI యొక్క ఆర్థిక విధానాలు, financial policies of government of India and R B I, దీనికి సంబంధించిన కోర్సు నిర్వహిస్తున్నారు. ఇది కూడా ఆన్లైన్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కోర్సుగానే మనం చెప్పుకోవచ్చు. భారత ప్రభుత్వం మరియు RBI యొక్క ఆర్థిక విధానాలకు సంబంధించిన ఎన్నో రకాల క్వశ్చన్స్ను ఆయా పోటీ పరీక్షల్లో అడుగుతూ ఉంటారు. సో ఈ కోర్సు లాంగ్వేజ్ వచ్చేసి కూడా సింపుల్గా ఇంగ్లీష్లోనే వివరించడం జరుగుతుంది. మనకు లెవెల్ వచ్చేసి బేసిక్ లెవెల్, అంటే బిగినర్స్ లెవెల్. స్టార్టింగ్ నుంచి మనము ఆయా అంశాలను వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కోర్సులో ముఖ్యంగా సిక్స్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. దాదాపుగా ఫిఫ్టీ మినిట్స్లో ఈ ఆరు వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ కోర్సులో నమోదు చేసుకున్న విద్యార్థులు, రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులు ఆర్థిక మరియు ద్రవ్య విధానానికి సంబంధించిన కాన్సెప్ట్లు మరియు భారతీయ ఆర్థిక వ్యవస్థపై వాటి ప్రభావం గురించి స్పష్టమైన సంక్షిప్త అవగాహనను పొందుతారు. సో వారు భారతీయ ఆర్థిక వ్యవస్థను నియంత్రించడంలో ఆర్థిక మరియు ద్రవ్య విధానం యొక్క పాత్రను కూడా అర్థం చేసుకోవడానికి. సో ఈ కోర్సులో ముఖ్యమైన టాపిక్స్ ఫైవ్ టాపిక్స్గా నిర్ణయించడం జరిగింది. First topic is public finance, introduction to fiscal policy and monetary policy, fiscal policy, sources of revenue, fiscal policy, expenditure of the government. Fifth one is monetary policy. Introduction మాత్రమే ఉంటుంది. దాని తర్వాత మనకు టెస్ట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా అడిషనల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నప్పుడు ఈ కోర్సులో ఎలా జాయిన్ కావాలి అనుకుంటే వీడియో కింద ఇవ్వబడిన డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ రెండు రకాల కోర్సులకు సంబంధించిన రెండు లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆ రెండు లింక్స్ క్లిక్ చేయడం ద్వారా మొదటగా ఒక లింక్ క్లిక్ చేయండి, రిజిస్టర్ చేసుకోండి. తర్వాత రెండవ లింక్ ద్వారా కూడా రిజిస్టర్ చేసుకొని రెండవ కోర్సు కూడా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏమైనా వివరాలు కావాలనుకున్నప్పుడు ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ క్లిక్ చేసిన తర్వాత కోర్సు రిజిస్ట్రేషన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మీ మొబైల్ ఫోన్ ద్వారానే ఈ కోర్సు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, కోర్సును పూర్తి చేయవచ్చు. సో డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ విధంగా వెబ్ పేజ్ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మీకు కోర్సు పేరు కనిపిస్తుంది. అక్కడ మీరు ఫ్రీ ఆప్షన్ కూడా చూడవచ్చు, ఎన్రోల్ now. ఆ ఎన్రోల్ now అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ కోర్సును పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ తప్పకుండా వాట్సాప్లో అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి, జ్ఞానాన్ని పంచండి. సో అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. వీడియో బాగుంది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ వేసుకోండి. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.